నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Welcome to Manam TV. ఈ వీడియో చూడాలంటే minimum degree చేయాలి, చేయని పర్లేదు చూసేయండి. ఏం బాబు, I'm hero multi star Manmadha Raja. ఏంటి బాబు నువ్వు హీరోవా? ఏ సినిమాకి హీరో? కొత్త సినిమా ఏమైనా తీస్తున్నావా ఏంది?
రాబోయే రోజుల్లో కాబోయే హీరో,
రాబోయే రోజుల్లో అంటే ఏంటి, పెద్ద ప్రొడక్షనా లేదంటే నీకు నువ్వే తీసుకుంటున్నావా?
Pan world
Pan world. కానీ ఏదో హనుమాన్ సినిమాలో ఉన్నావంటగా.
ఉన్నా.
మరి సినిమా మొత్తం చూసా, నాకు ఎక్కడా కనిపించలేదు.
అయితే నువ్వు అద్దాలు తీసుకోపోలేదు,
అద్దాల్లోనే కనిపిస్తావా, బయట కనిపించవా?
నువ్వు అద్దాలు తీసుకోవాలి కదా, ఈసారి తీసుకో. నా అయ్యేనా?
అది కాదు, ఇప్పుడు సినిమా మొత్తం అద్దాల్లో చూడాలా, డైరెక్ట్గా కనిపించదా? అందరూ కూడా అద్దాలతో చూసారే ఏంది?
అంటే అది కొంచెం పూరా మాస్ క్యారెక్టర్ ఇచ్చాడు డైరెక్టర్ గారు
అంటే ఆ క్యారెక్టర్ నువ్వు
ముందుగాలే. అయితే యాక్చువల్గా నాది ఆ క్యారెక్టర్ కాదు, ఒక క్యారెక్టర్, మా క్యారెక్టర్ చెప్పనులే కానీ నన్ను పిలిచింది ఇంకో క్యారెక్టర్కి.
ఓకే. అంటే హీరో క్యారెక్టర్ పిలిచాడా?
అయితే ఇంకొక అతను పిలిచారు, ఆయన షాట్ తర్వాత నా షాటు,
అదే ఏ షాట్ అది?
ఒక షాటు, ఒక సీను, ఒక షాటు.
అదే హీరో ఫ్రెండ్
అది హీరో కాదు హీరోయిన్కి సంబంధం లేదు, కానీ ఒక సీన్ ఒక షాటు అది తను చేయలేకపోతున్నాడు. నేనేం చేసినా అంటే
అంటే ఆ షాట్ నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరే నీకు ఇచ్చారంటావు.
అది 100%, అది 100% అది చేయలేకపోతున్నాడు. ఇగో ఇలా చేయని చెప్పేసి ఆయన పక్క పెట్టేసి, ఇగో ఇలా చేయని చెప్పేసి నేను పోయి అన్నా. ఇక ఆయన పక్క నెట్టేసి నువ్వే చేయని చెప్పేసి నాకు ఇచ్చారు అన్నట్టు. అది
ఇంకాసేపు ఉండి ఉంటే హీరోని తీసి నిన్నే పెడదురేమో ఆ సినిమాలో.
ఆ రోజు కూడా వస్తుంది, వెయిటింగ్ చేయి.
అంటే నెక్స్ట్ సినిమా ఏదో జై హనుమాన్ ఉందంట, అందులో ఒకసారి మళ్ళీ నిన్ను అడిగారా అందులో ఏమన్నా?
అది నా మొదటి సినిమా, కాసుల వర్షం కురుస్తుంది, ఫుల్ హ్యాపీ. చిన్న చిన్న కంటెంట్, చిన్న డైలాగు, చిన్న లుక్ అయినా కానీ అంత పెద్ద సినిమా, ఫుల్ హ్యాపీ.
కదా ఎంత ఇచ్చారు సినిమాకి నీకు డబ్బులు?
చెప్పను,
ఎందుకు చెప్పు? అంటే రివ్యూస్కి ఏదో డబ్బులు తీసుకున్నా కానీ సినిమాకి ఎంత ఇచ్చారో చెప్పవా?
సినిమా రివ్యూ కూడా పెద్దగా ఏం తీసుకోను, ఇస్తే తీసుకుంటా, డిమాండ్ ఏం లేదు.
తీసుకుంటున్నావు కాదు, నిజమే కదా, బయటికి పెద్ద పెద్ద సినిమాలకి డబ్బులు ఇచ్చి రివ్యూలు చెప్తున్నావు అంట.
ఇప్పుడు డబ్బులు తీసుకొని రివ్యూ చెప్తున్నా అంటే నేనే కాదు, కొంతమంది ఇస్తే తీసుకుంటున్నారు, నేను కూడా ఇస్తే తీసుకుంటా.
ఎంత ఇచ్చారు ఇప్పుడు దాకా?
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పైసలు లేకపోతే ఏ పని నడవదు.
ఒకటి కాదు
ఒకటి భయ్యా, ఇప్పుడు ప్రొడ్యూసరు డబ్బులు పెట్టకుండా హీరో ఫ్రీగా చేస్తున్నాడా, హీరోయిన్ ఫ్రీగా చేస్తుందా?
అంటే రివ్యూస్ కూడా డబ్బులు, అంటే నువ్వు సినిమా చూడవు, డబ్బులు ఇస్తే చాలు రివ్యూ చెప్పేస్తావు అంతేనా? సినిమా చూడకుండా డబ్బులు ఇస్తే చాలు రివ్యూ చెప్పేస్తావు అంటే నువ్వు ఫేమస్ అయింది రివ్యూ స్టార్ కాబట్టి.
నేను ఏ రోజు ఎవరిని డబ్బులు అడగలే, వాళ్ళ అవసరం కొద్దీ చెప్పించుకుంటున్నారు.
అంటే డబ్బులు తీసుకుంటున్నావు నువ్వు, డబ్బులు తీసుకుంటున్నావు అయితే
ఇస్తే 100% తీసుకుంటా.
అంటే తీసుకుంటా. ఏంది సినిమా నువ్వు స్టార్ అయ్యుండి కూడా డబ్బులు తీసుకొని రివ్యూ చెప్పడం ఏంది?
అరే ఒక్కొక్కరు ఒక్కొక్క హీరో 100 కోట్లు తీసుకుంటుండే స్వామి, నేనంత తీసుకుంటున్నా.
అది కాదు కానీ నిన్ను నమ్మి చాలామంది సినిమాలు చూస్తున్నారు. మా రివ్యూ స్టార్ రివ్యూ చెప్పాడు, నేను ఆ సినిమా చూడాలి.
నేనైతే పేరు చెప్పా, చెప్పిన వరకు 100% నిజం చెప్తా.
రివ్యూ చెప్పు, మరి డబ్బులు తీసుకుంటావు.
అరే మరి నేను బతకాలి కదా.
కానీ ఇప్పుడు డబ్బులు నీకు ఎందుకు ఇస్తున్నారు?
ఎంత
సినిమా బాగుందని చెప్పడానికే కదా డబ్బులు ఇస్తున్నారు.
అట్లేం లేదు, బాగుంది బాగలేదు అనేది కాదు, అది ఎట్లా ఉందో చెప్పు.
మరి
అది బాగలేనిది నేను నువ్వు ఏ సినిమా అయినా చూసుకో.
ఎవడు ఎవడు నువ్వు జనరల్గా నువ్వు ఫేమస్ అవడం కోసం సినిమా ఎలా ఉందో చెప్తావు.
లే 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 దాని దీనికి ఏ సంబంధం లేదు. నేను బాగున్న సినిమా బాగుందని చెప్పినా, బాగలేని సినిమా బాగలేదు, ఇగో పలానా సీన్ బాగలేదు కొంచెం మార్చుకుంటే బాగుంటుంది అనేది చెప్పిన. బాగలేని సినిమా బాగున్నదని చెప్పలేదు, బాగున్న సినిమా బాగలేదని చెప్పలేదు. అయితే దసరా సినిమాకి ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది, పేరు చెప్పను, చెప్పకూడదు ఇండస్ట్రీలో. అది ఆ సినిమా దసరా సినిమా నానిది, అది పాన్ ఇండియా సినిమా. అది ఫేమస్ చేయడం నువ్వైతేనే దాన్ని ఫేమస్ చేయగలుగుతావు సినిమా, ఏదన్నా చేసి దాన్ని బాగా పై స్థాయిలో దాన్ని బాగా వైరల్ చేసే ప్రయత్నం చేయని చెప్పేసి నాకు ఫోన్ వచ్చింది. నేను ప్రిపరేషన్ అయ్యి చేశా.
కింద స్థాయి నుంచి పై స్థాయికి తీసుకెళ్ళావు దసరాని.
అయితే మొత్తం నాని 90 వేస్తాడు కదా, ఇంత బాటిల్ అన్నీ ఒక 10, 10, 15, 20 గల్లా ఇట్లా దండలాగా వేసుకొని, అవే మా దండలాగా వేసేసుకొని ఐమాక్స్ సినిమా అయిపోయిన తర్వాత ఐమాక్స్ ఇంతే ఉంటుంది గేటు, ఇంత కూడా ఉండదు, ఇంత ఉంటుంది గేటు. ఆ గేట్ ఎక్కేసి బాగా సూపర్ ఉంది సినిమా, వాస్తవంగా 100% బాగుంది సినిమా, సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్పేసి మీడియాకి ఇట్లా చెప్తున్నా. వాడు సెక్యూరిటీ గార్డు వెనకంగా వచ్చేసి నేను చూసుకోలేదు, ముందలంగా వస్తే మనం అప్రమత్తంగా ఉంటుంటే జాగ్రత్త తీసుకుంటుంటే. సెక్యూరిటీ గార్డ్ ఏం చేశాడంటే, నేను గేటు మీద పైకి ఎక్కా గోడ మీదకి, మనోడు వెనకంగా వచ్చేసి నాకు తెలియదు, వెనకంగా వచ్చేసి ముందుకు నెట్టాడు. ముందుకు నెట్టారుకులే ఇట్లా హైట్ ఉంది కదా, ఇంతకంటే ఇంత హైట్ ఉంది, కింద కింద ఇట్లా పడేతారుకులే చిన్న కంకర మొక్క ఇట్లా పడతారుకులే ఈ కాలు బొక్క ఇప్పుడు 1 2 3 4 5 ఏళ్ళు ఉంటాయి కదా, ఇక్కడ
అవును, హైట్ ఉంటుంది. దిగిపోయిందా?
ఇరిగిపోయింది బొక్క, 1,00,000 రూపాయల పైన అయినాయి. ఇప్పటికి కూడా రాడు ఉంది ఇక్కడ లోపల. ఆ సినిమా ఫేమస్ చేయడం కోసం అలాంటి ప్రయత్నం చేశాను.
మరి ఆ సినిమా అంటే ఇప్పుడు నీకు వాళ్ళు చెప్పారన్నావు కదా, వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారా ట్రీట్మెంట్ చేసుకోవడం కోసం?
సినిమా ఇండస్ట్రీలో
మరి నువ్వు అడగాలి కదా, నీ సినిమా ప్రమోట్ చేయడం కోసం ఇంత చేశాను, నన్ను నువ్వు ఏ మీడియా ముందు చెప్పలేదు?
అడిగాము, నేను సినిమా వైరల్ చేయమని చెప్పేసినా కానీ గేట్ ఎక్కేసి గోడ దూకి కాళ్ళెర కొట్టుకో అని చెప్పిన
అది కాదు, ఇప్పుడు నీ సినిమా ప్రమోషన్ చేస్తుండగా ఇలా జరిగింది, మరి ట్రీట్మెంట్ మీరు చేయించాలి కదా అని అడగాలి కదా వాళ్ళే.
అది ఇంకెవరు పట్టించుకోలే.
అందుకని డబ్బులు తీసుకుంటున్నా అంటే ప్రతి సినిమాకి.
అంతేనా?
ఇస్తే తీసుకుంటున్నా, డిమాండ్ ఏం లేదు.
కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా అంటే ఎన్ని సినిమాలు హిట్ చేసావు నువ్వు నీ చేతులతో?
నా చేతిలో ఏమీ లేదు. నేను
అంటే నువ్వు చెప్పిన సినిమాలు ఎన్ని హిట్ అయినాయి?
చూడు అని చెప్పను, చూడను అని చూడవద్దు అని కూడా చెప్పను. ఇట్లా ఉంది ఈ సీన్ బాగుంది, ఇట్లా ఉంది ఈ సీన్ బాగుంది అని చెప్తాను అంతే.
అంతే.
నేను చెప్పినంత మాత్రాన ఇట్టు కాదు, నేను చెప్పినంత మాత్రాన పట్టు కాదు. కాకపోతే ఏంటంటే అందులో కొన్ని కొన్ని ఉపయోగపడే ఉంటాయి. ఇది దీనివల్ల ఇది సినిమా ప్లస్ అయింది, దీనివల్ల ఈ సినిమా కొన్ని మైనస్లు ఉన్నాయి. నెక్స్ట్ టైం ఇప్పుడు మనం చెప్పలేదనుకో, నెక్స్ట్ టైం మనం ఏం పొరపాటు చేసాం, నెక్స్ట్ టైం అట్లా చేయకూడదు అనేది కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు అన్నట్టు.
అంటే నీ రివ్యూ చూసి డైరెక్టర్లు జాగ్రత్తలు తీసుకుంటారు.
అలా వాళ్ళ ఇష్టం, మనం చెప్పేదైతే చెప్తాము, వాళ్ళు ఇవి వింటారా వినరా అనేది మనకు సంబంధం లేదు.
ఓకే, ప్రాపర్ ఎక్కడా మీది?
నల్లగొండ జిల్లా మిర్యాలగూడ గ్రామం తడకమల్ల
ఇంకా పిన్ కోడ్ ఏం లేదా?
ఉన్నది.
ఉంది కదా, అది చెప్పడం మర్చిపోతేను. ఓకే, ఇది లవ్ స్టోరీ ఉందంట, ఏంటి పచ్చబొట్టు అదే చాలా వచ్చినాయి, చేతికి తాయలు బొట్టు ఏదేదో ఉన్నాయి.
అది ఉన్న ఏదో అనుకుంటే అది ఏదో అయింది అంతే.
ఉందా పచ్చబొట్టు? ఒకసారి చూపించు.
సుబియాలా
అది మేము చూడొద్దా? మీ లోపలికి చూపిస్తావా ఏంది? పేరేంది? అఖిల. ఏయ్ భలే ఉంది అసలు.
అది ఒరిజినల్గా ఆ పేరు కాదు, అది ఎటెటు ఎటెటు తిరిగి ఎటెటు ఎటు పోయింది.
మనం ఏదో పేరు పెట్టుకుంటే ఆమెకి ఎలా తెలుస్తుంది నువ్వు ప్రేమిస్తున్నట్టు? ఆమె ఫోటో పెట్టుకోవాల్సింది నీట్గా.
అన్నీ అయినాయి. ఆ స్టోరీని పక్క పెట్టేస్తే బెటర్. దాన్ని
కానీ ఏమైనాయి? అన్నీ అయినాయి అంటే, అన్నీ అయినాయి అంటే ఏమైనాయి?
అన్నీ అంటే గొడవ అయింది, పంచాయతీ అయింది, పోలీస్ స్టేషన్ పోయినాం, తన్నులు తిన్నాం, అంత అయిపోయింది.
తన్నులు కూడా తిన్నావు. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఏం కాలే, ఇంక లవర్ వద్దు పాడొద్దురా నాయన, నా పని నేను చేసుకోండి, నేను ఎందుకు వచ్చినో.
హీరో
హీరో నేను వచ్చి యాక్చువల్గా హైదరాబాద్ వచ్చింది, ఇండస్ట్రీకి వచ్చింది, సినిమా హీరో కావాలని వచ్చిన. ఏదో ఇక అమ్మాయి
కాదు, ఎప్పుడు నువ్వు దువ్వుకుంటావా? తల అద్దం ముందు ఎప్పుడైనా దువ్వుకుంటావా? పౌడర్ అది రాసుకుంటావా?
అందరు దూకునేటే నేను దూకుంటా, అందరు రాసుకునేటే నేను రాసుకుంటా.
అద్దంలో చూడలేదు మరి ఎప్పుడు ఫేస్. సరే నేను అంటే హీరో పాన్ వరల్డ్ హీరోలో ఉన్నావు అందుకని అడిగాను అనమాట.
ఏమి బాగాలేదా? లేనా?
పాన్ వరల్డ్ హీరోలో ఉన్నావు నువ్వు.
నువ్వు ఎంత ఏటకారంగా ఇప్పుడున్న కొన్ని కొన్ని సినిమాలు చూస్తున్నామో వాళ్ళకంటే 100% నా పేస్ బాగుంది.
నెక్స్ట్ ఏ సినిమా
ఏ సినిమా అవకాశం వస్తే ఆ సినిమా.
అంటే నువ్వు ఏం ప్లాన్ చేసుకోలేదా? నువ్వు నిన్నెవరో ఏ డైరెక్టర్ వచ్చి అడగలేదా?
అడగలేదు, ఖచ్చితంగా అడుగుతారనే నమ్మకం నాకుంది.
అడుగుతారా? ఓకే, ఇంకా నెక్స్ట్ అంటే చిన్న చిన్న సినిమాల్లో కూడా ఆఫర్లు వస్తాయి కదా, ఏం చేయట్లేదు, రావట్లేదా?
ఇది ఒకటి చేసే అనుమానం. ఒకటి పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ఒకటి ఉన్నది,
హరిహర వీరమల్లులో ఉన్నావు, ఏ సీను
అది ఒకటే షాట్. మళ్ళీ అవన్నీ చెప్పకూడదు,
చెప్పు జస్ట్ ఏ సీను.
లే అది చెప్పకూడదు. హరిహర వీరమల్లులో ఒకటి ఉండదు.
పవన్ కళ్యాణ్ ఎలా ఉంటాడు సినిమాలో?
గొర్రె పురాణం, సుహాస్ హీరో గొర్రె పురాణం అనేది ఒకటి.
ఏ సినిమా?
గొర్రె పురాణం, సుహాస్ హీరో.
కదా హరిహర వీరమల్లు గురించి చెప్పు. పవన్ కళ్యాణ్ ఎలా ఉంటాడు?
అది మామూలుగా లేదు, చెప్పకూడదు,
చెప్పకూడదు. నీ క్యారెక్టర్ ఏంటి అందులో?
చెప్పకూడదు అని
జస్ట్ హింటు చాలు.
సినిమా అనేది చాలా బ్రహ్మరహస్యం.
రివ్యూ అయితే చెప్తావు కానీ ఏది చెప్పవా?
రిలీజ్ అయినాక చెప్తాము.
అంటే నేను గుర్తుపట్టగలుగుతామా సినిమాలో? అరే అంటే హనుమాన్ సినిమాలాగా అద్దం పెట్టుకొని చూడాలా?
కష్టమే కష్టమే కష్టమే, 3D glass పెట్టినా కానీ కష్టమే.
కష్టమే. పెద్ద స్థాయి ఏ స్థాయికి వెళ్ళినా సరే కనిపించవు.
అది పర్ఫెక్ట్గా తెలిసిన వాళ్ళైతే ఐడెంటిఫై చేయగలుగుతారు, ఇతనే అతను అని.
కాదు, ఇప్పుడు మన కుర్చీ తాత అరెస్ట్ అయ్యాడంట కదా, అంటే ఏమైనా తెలుసా నీకు? ఏం సంబంధం ఉందా నీకు అతనికి ఏమన్నా?
నాకు ఆయనకి ఏం లేదులే, కానీ ఆయన ఏదో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు
అంటే అతను కూడా నీకులాగే డబ్బులు తీసుకుంటూ రివ్యూలు చెప్తూ ఉంటాడంట, అందుకని అడుగుతున్నా.
చాలామంది ఏంటంటే లే నువ్వు అందరికీ గాడిద గుర్రాన్ని ఒకటి చేయమాకులే, కానీ
ఆహా, ఇప్పుడు నువ్వు సినిమాకి ఎలా రివ్యూలు తీసుకుంటావు, అతను అలాగే పొలిటికల్గా డబ్బులు తీసుకుని రివ్యూలు చెప్తాడంట.
ఈ ఆశ ఉంది నాకు తెలియదు. ఆయన గురించి అయితే నాకు అస్సలు తెలియదు, 100% తెలియదు. ఆయన గురించి అయితే తెలియదు. ఇట్లా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఇట్లా వస్తుంటే మనం చూడడమే తప్ప ఆయన వ్యక్తిగతంగా లైఫ్ తెలియదు, ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. పోలీసులు అరెస్ట్ చేసిరు అనేది తెలుస్తున్నది.
అందుకే అడుగుతున్నా, మంచి కదా.
అయితే ఆయన ఏంటంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టేసి దాని మీదనే ఉపాధి పొందుతారు కొంతమంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి మరి ఆయనకు ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో మనకైతే తెలియదు. మనం చూడకుండా మనం అట్లా బదనం చేయడం కరెక్ట్ కాదు. కానీ వీళ్ళు ఆయనకు డబ్బులు ఇస్తున్నారా, లేకపోతే మందు పోపిస్తున్నారా, లేకపోతే ఆయనకు సరిగా బుర్ర పని చేయక ఏది పడితే అది మాట్లాడుతున్నా అనేది కూడా మనకు తెలియదు. ఏదో లూజ్గా మాట్లాడాడు. మాట్లాడితే ఆమె స్వాతి నాయుడు ఏమో ఆమె కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేసారు అనేది తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ గురించి తెలియకుండా మనం ఉత్తనే వాళ్ళని బదనం చేయడం కరెక్ట్ కాదు కదా.
కాదు, ఇప్పుడు నువ్వు హీరో హీరో అని అన్నీ చెప్పుకుంటున్నావు, అది మల్టీ స్టార్ అని చెప్పుకుంటున్నావు. అసలు నీకు ఏమేమి వచ్చు? అంటే మల్టీ స్టార్ అంటే అన్నీ వచ్చి ఉండాలి. నీకేమొచ్చు? డ్యాన్స్ వచ్చా, యాక్టింగ్? ఒక డైలాగ్ చెప్పు చూద్దాం ముందు, ఒక మంచి డైలాగ్ చెప్పు.
నా సినిమా డైలాగ్ చెప్పాలా, నా ఓన్ డైలాగ్ చెప్పాలా?
నీకు ఏది బెస్ట్ అది నీ ఓన్ డైలాగ్ చెప్పు చూద్దాం.
నా ఓన్ అయితే మీకు తెలుసు కదా, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, minimum degree ఉండాలి.
ఇంకా దానికి చెప్పడం మాకు
ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
కాదు కదా, ఇది చెప్పడానికి ఏముంది మాకు తెలీదా?
ఇదొకటి. ఇంకోటి ఏంటంటే క్లాస్ వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళ సినిమా మామూలుగా ఉండదు, మాస్ మసాలా బీరు బిర్యానీలా ఉంటుంది. చూస్తే పీజీ చేసిన వాళ్ళకి పీజీలు ఎగిరిపోతాయి. అది నా ఓన్ డైలాగ్.
ఇప్పుడు సినిమా డైలాగ్ చెప్పు.
సినిమా డైలాగా నాకు బాలకృష్ణ అంటే చాలా ఇష్టం డైలాగుల వల్ల. డైలాగులు
కొట్టు, ఒకటి కొట్టు.
నేను నరకడం మొదలు పెడితే ఏ పార్టీ అవడదాం మీ పిల్లలకు కూడా తెలియదు నా కొడుకుల్లారా. భయం నా బయటడం లేదురా బోసుడికే.
ఏ సినిమాలో ఇది?
వీరసింహారెడ్డి,
బాలయ్య బాబు హీరోవా లేదంటే ఇంకెవరన్నా?
బాలయ్య బాబు.
గుర్తుపట్టొచ్చు అయితే డైలాగ్.
బింబిసారలో ఒకటి ఉంది, ఎవర్రా నేను పంపిందని పైన యముడు అడిగితే చెప్పు, కింద ఒకడున్నాడు వాని పేరు బింబి త్రికర్తల సామ్రాజ్య బింబిసారుడు అని చెప్పు.
మల్టీ స్టార్ అని చెప్తాం మేము.
ఇంకోటి రవితేజది విక్రమార్కుల్లో ఒకటి ఉంది, మీరు భయపెడితే భయపడడానికి గల్లీలో ఎదిరిగే గుణ నా కొడుకు అనుకుంటున్నారా, విక్రమ్ రాథోడ్ ఐపీఎస్ పోలీస్, అట్లా అట్లా చెప్పుకుంటూ వచ్చాడున్నాయి.
ఇంకొద్దులే, నాకు ఓపిక లేదు. డ్యాన్స్లో వద్దులే, ఇంకెందుకు డ్యాన్స్.
డ్యాన్స్ ఇప్పుడు వేస్తే మళ్ళీ రూమ్ మొత్తం. నేను సింగరు, పాటలు పాడతా, ఫైటరు, కరాటే మాస్టరు,
డాన్సరు ఈ కళలు కూడా ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి. రైటరు, రాస్తా, కథలు రాస్తా, పాటలు రాస్తా. సినిమా కూడా 3 సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చేశా.
ఏ సినిమాలు అవి?
చెప్పను
ఇది మరీ బాగుంది. అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా చేసినవి కూడా చెప్పకపోతే ఎందుకు?
చెప్పను,
అసలు నీకు ఎలాగో స్క్రీన్ మీద పేరు వేయరు, అట్లీస్ట్ ఎక్కడైనా చెప్పుకో.
కొన్ని కొన్ని చెప్పకూడదు. మూడు సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ కూడా చేశా.
దీనికి ఏమైనా చేస్తున్నావా? హరిహర వీరమల్లు దానికి ఏమైనా చేస్తున్నావా?
లేదు లేదు, దాంట్లో ఒక చిన్న క్యారెక్టర్ అంతే.
లేదంటే ఇంకా కల్కికి ఏమైనా చేస్తున్నావా?
లేదు, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
లేదు కదా. మరి నిజం చెప్పట్లేదు కదా నువ్వు.
నిజమేగా చెప్పి.
ఇంకా అంటే ఇంకేం నేర్చుకున్నావు?
యాక్టింగ్
యాక్టింగ్ చేస్తావా?
చేస్తా.
హీరో కదా అంటే రివ్యూలు చెప్పడం కదా హీరో అంటే.
అసలు రివ్యూకి నాకు సంబంధం లేదా స్వామి. ఏదో నీలాంటి వాళ్ళు కొంతమంది సినిమాలు మళ్ళా డబ్బులు అంటావు, నువ్వు డబ్బులు లేకుండా చేస్తున్నావు పని.
డబ్బులు ఇస్తే చెప్తావు. నేను నాకు డబ్బులు ఇస్తే చేస్తున్నా.
మరి ఏ ఎడిటింగ్ చేసినా ఆయన డబ్బులు తీసుకోకుండా చేస్తాడా? ఆడ కెమెరామన్ తమ్ముడు ఉన్నాడు, ఆయన డబ్బులు లేకుండా చేస్తాడా?
ఇంతకీ ఇగో ఏంది ఇదంతా? మెల్లో బోర్డు తగిలించుకున్నావు, సోషల్ మీడియా అంతా అక్కడే పెట్టుకున్నావు, సినిమా హీరో అని రోడ్డు మీద ఎందుకు అలా పిచ్చోళ్ళ తిరుగుతున్నావు?
అదే ఎవరు
అంటే బోర్డు వేసుకుంటేనే నువ్వు సినిమా హీరో అనిపిస్తున్నావా? అంటే నీకు నువ్వు హీరో అవ్వాలని లేదా నీకు? అంటే రోడ్డు మీద బోర్డు వేసుకుని తిరిగితేనే హీరోవా?
నేను ఇండస్ట్రీకి వచ్చేసి
అంటే మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఏదో సింగింగ్లోనో డాన్సింగ్లోనో యాక్టింగ్లోనో ప్రూవ్ చేసుకోవాలి, కానీ డబ్బా వేసుకొని తిరగడం ఏంది రోడ్డు మీద?
అడగాదు, నేను ఇండస్ట్రీకి వచ్చేసి ఎప్పుడు వచ్చినా 2004లో వచ్చిన,
అప్పటి నుంచి ఏదైనా రీల్ చేసుకున్నా పనికొచ్చేది. ఏంది ఇదంతా?
2004లో వచ్చిన, ఇప్పుడు 2020, 20 సంవత్సరాలు అవుతుంది. సినిమా ఇండస్ట్రీ చుట్టూ తిరుగుతున్నా. ఇప్పుడు అవకాశాలు ఎవరికి? డైరెక్టర్ కొడుకులకి, ప్రొడ్యూసర్ కొడుకులకి, హీరో కొడుకులకి, హీరోయిన్ల కొడుకులకి.
నీకు కూడా వచ్చిందిగా అవకాశం.
నేను అనేది హీరో అవకాశం అంటాను. నాకేది
హీరోగా నీకు అవకాశం వచ్చిందన్నావు కదా, సినిమా చేస్తున్నాను నువ్వే అన్నావు కదా, సినిమా పేరు చెప్పనన్ను
ఏ సినిమా నేను ఎప్పుడు చెప్పినా స్వామి?
ముందు అన్నావు, మర్చిపోయిన ఉంటావు అప్పుడే. సినిమా పేరు చెప్పు అంటే డైరెక్టర్
లే లే నేను చేసిన క్యారెక్టర్ అన్నా.
పోనీలే, ఓకే.
వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి, మనకు లేవు. కనీసం అరే నాయన నాకు టాలెంట్ ఉందిరా నాయన, నన్ను గుర్తించినరా నాయన అని చెప్పేసి ఆ బోర్డు తగిలించుకుని తిరుగుతున్నాను నేను.
సరేలే, ఈ వీడియోలు చూసాను ఎవడన్నా అవకాశం ఇస్తారని నువ్వు అనుకుంటున్నావు అంతే, అంతేనా?
అనుకోవడం ఏంది భయ్యా, చాయ్ వాళ్ళ పిఎం అయిండు, 90 వాళ్ళ సీఎం అయిండు, నీ సినిమా హీరో కాలేనా?
నువ్వు అసలు ఫిక్స్ అయిపోయావు. ఇప్పుడు నువ్వు డబ్బా కట్టుకుని హీరో అయిపోతావు.
అయితా ఖచ్చితంగా అయితే చూడు, ఖచ్చితంగా అయితా సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అయితా.
ఓకే.
నా సినిమాకి నీకు టికెట్లు కూడా దొరకవు, చూస్తూ ఉండు.
సరే, నువ్వే ఏదన్నా 2 టికెట్లు మాకు, మా కెమెరామ్యాన్స్కి 2 టికెట్ 3 టికెట్లు చూస్తే నీ పేరు చెప్పుకొని సినిమా చూస్తాం.
రికమెండేషన్ పెట్టుకుంటే
మరి నువ్వే ఇవ్వాలి అప్పుడు ఆ రోజు. సీఎం రికమెండేషన్ ఉండాలా? పెద్ద స్థాయిలో ఉండాలి రికమెండేషన్. ఓకే, నువ్వు ఎప్పటికైనా సినిమా హీరో అవుతావు. Thank you, thank you, thank you so much.
100% Right.